యేసుక్రీస్తు ఈ లోకానికి నశించిపోయే దాన్ని వెతికి రక్షించడానికి ఈ లోకానికి వచ్చిన గొప్ప దేవుడు, పాపులను రక్షించడం కొరకు ఈ లోకానికి వచ్చిన సర్వాధికారి, సర్వసృష్టికి ఆధారుడు. ఆయన పాపుల కొరకు నీతిమంతుడైన యేసయ్య ప్రాణం పెట్టాడు, శిలువలో నలిగి వెళ్ళాడు, ఎన్నో శ్రమలు భరించాడు. శిలువలో ప్రాణం పెట్టిన దేవుడు పాపుల కొరకు నీతిమంతుడు యేసయ్య ప్రాణం పెట్టిన దేవుడు. మరణానికి కూడా ఆయన వెనకాడలేదు. నిన్ను నన్ను ప్రేమించి రక్షించడం కొరకు ఎంతగానో ప్రేమించి ఆయన తన వారసత్వం ఇవ్వటం కొరకు ఈ లోకానికి వచ్చి ఎన్నో శ్రమలు భరించిన మహామహుడు, మహోన్నతుడు, మహాగణుడు యేసయ్య. ఆయన అందరి క్రయధనముగా తన రక్తము కార్చి మన పాపాలన్నీ విడిపించిన దేవుడు. మనందరి కొరకు చనిపోయి మూడు దినములు సమాధి ఉంచబడి మూడో దినమున ఈరోజు తిరిగి లేచిన దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందుకని ఈరోజు విశ్రాంతి దినము కాబట్టి విశ్రాంతి దినమును పరిశుద్ధముగాను పవిత్రముగాను మనం ఆచరించాలి. విశ్రాంతి దినము 6 రోజులు పనిచేస్తే 7 రోజులు మనం ఏడో రోజు దేవునికి పరిశుద్ధ దినం కాబట్టి అది ప్రభు దినం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. వాక్య భాగానికి వెళ్ళిపోదాం. మరణము అందరికీ సంప్రాప్తమవుతుంది. అందరికీ కూడా మరణము వచ్చింది. మరణం లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. మరణం అంటే భయం లేని వారు ఎవరు ఉన్నారా? ఎవరు లేరు. మరణము అందరికీ వచ్చింది. అది దేవుడు పెట్టిన అది ప్రణాళిక. నువ్వు 70 సంవత్సరాలే బ్రతకాలి, నువ్వు 60 సంవత్సరాలే బ్రతకాలి. నువ్వు దేవుడు పెట్టిన నియమం ఏంటంటే 70 సంవత్సరాలు మరణించేది దేవుడు పెట్టి. ఈ లోపల ఈ మధ్యలో చనిపోయే వాళ్ళంతా కూడా తక్కువ వయసు కలిగి చనిపోయే వాళ్ళంతా కూడా ఎవరంటే దేవుని తెలుసుకోకుండా తమ ఇష్టానుసారంగా నడుచుకొని తమ ఇష్టానుసారంగా ప్రవర్తించి దేవుడు దేవునిగా మహిమపరచకుండా, దేవుని దేవునిగా ఘనపరచకుండా, దేవునికి విరోధంగా ప్రవర్తించి దేవుని విరోధంగా లేచి నడుచుకునేవారే. కాబట్టి ఆయన యందు భయభక్తులు కలిగిన వారికి దీర్ఘాయుషునిస్తానని, సుఖజీవనంతో సరిపు సంవత్సరంలో అధికపరుస్తానని దేవుడు స్పష్టంగా తెలియపరుస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డ, హల్లెలూయా. అందుకని మరణము ఎలాగొచ్చింది? మరణము మూడు రకాలుగా వచ్చింది. మరణము మూడు రకములుగా మరణం వచ్చింది. కాబట్టి యేసు ప్రభు ఏ పాపము చేయలేదు, అన్యాయము చేయలేదు. కానీ ఆయన పాపములు తీసివేయడం కొరకు లోకానికి వచ్చి నీ నా పాపముల కొరకు మరణించాడు. హల్లెలూయా. అందుకని దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఏమని సెలవిస్తుందంటే యోహాను 8:24, యోహాను సువార్త 8:24, 8 24. కాగా మీ
మీ పాపములో నుండి
పాపములో నుండి మీరు చనిపోదురని మీతో చెప్పితిని.
మీతో చెప్పితిని. నేను ఆయనను
నేను ఆయనని మీరు విశ్వసించిన యెడల మీరు పాపములోనే ఉండి చనిపోదురని వారితో చెప్పెను.
మీరు మీ పాపములో నుండి చనిపోదరని చెప్పెను.
విశ్వసించాలి. నేను రక్షకుడిని, నేను మీ పాపములో తీసివేస్తాను, మిమ్మల్ని నరకం నుంచి తప్పిస్తాను, మిమ్మల్ని రక్షిస్తానని దేవుడు సువార్తను ప్రకటిస్తున్నా ఉన్నాడు. ఆయన యందు విశ్వాసించువారు రక్షించబడతారు. ఆయన యందు విశ్వాసించువారు నిత్య జీవంలోనికి దాటింపబడుతుంటారు. కాబట్టి ఆయన యందు విశ్వసించిన యెడల మీరు పాపములోనే ఉండి చనిపోదురని దేవుడు స్పష్టంగా తెలియపరుస్తున్నారు ప్రియ దేవుని బిడ్డ. కాబట్టి మనం ఆయన యందు విశ్వసించాలి. ఆయన యందు విశ్వసించిన వారు నిత్య జీవము గలవారు. ఆయన యందు విశ్వసించిన వారు, ఆయన విశ్వసించిన వారు పాపంలో ఉండి పాపంలోనే మరణిస్తారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకనే అవ్వ ఆదాముకి మొదటగా ఆజ్ఞించాడు దేవుడు. ఏం ఆజ్ఞించాడంటే, నీవు ఈ పండు తినవద్దు, ఈ తోటలో దేనైనా ఏ పండులైనా తిను, తినగాని ఈ పండు తినమన నువ్వు సచ్చెదవు అని దేవుడు చెప్పాడు. అయితే దేవుడు ఏదైతే చెప్పాడో అదే చేసి వాళ్ళు ఏం చేయరు? శాపగ్రస్తులైపోయారు, మరణము తెచ్చుకున్నారు. మరణము అందరికీ సంప్రాప్తమైపోయింది. అవ్వ ఆదాముల వలన మనకు మరణం వచ్చింది ఈ లోకంలో. కాబట్టి దేవుడు ఏదైతే చెప్పాడో అది చేసి, ఏదైతే చెప్పాడో తినొద్దని అదే చేసి పాపములకి గురైపోయారు. పాపం వల్ల వచ్చు జీతము మరణము, పాపం వల్ల వచ్చు జీతము రోగము, రోగం వల్ల మరణం వచ్చునని వాక్యం స్పష్టంగా తెలియపరుస్తున్న ప్రియ బిడ్డ. అందుకనే మనం పాపం చేయకూడదు, ఆజ్ఞ అతిక్రమించకూడదు. ఆజ్ఞ అతిక్రమించడమే పాపం. కాబట్టి మనం ముఖ్యంగా మూడు విషయాలు మనము దేవుని ఎదుట మనము కనపరుచుకుందాం. ఎందుకంటే మరణము అంటే ఎవరికైనా భయమే. కాబట్టి ఆ మరణం అందరికీ వచ్చింది. ఒకరు 50 సంవత్సరాలు బ్రతకొచ్చు, ఒకరు 75 సంవత్సరాలు బ్రతకొచ్చు, ఒకరు 100 సంవత్సరాలు బ్రతకొచ్చు, ఒకరు 110 సంవత్సరాలు బ్రతకొచ్చు. అయితే దేవుడు పెట్టిన యొక్క ఆయుష్కాలం 70 సంవత్సరాలు. అధిక బలం ఉంటే 80 సంవత్సరంలో అది కూడా ఆయాసమే, ఆయాసంగా ఉంటారు. ఎందుకంటే 80 సంవత్సరాల ముసలమ్మ, 90 సంవత్సరాల ముసలమ్మ మన గృహాల్లో ఉందనుకో, ఏమంటాం? ఈ ముసలిది మా ప్రాణానికి ఉంది, ఈ ముసలిది నా ప్రాణానికి ఉందని ఆయాస పడుతుంటాం మనం. వాళ్ళు కూడా ఏం చేస్తారు అని వాళ్ళ బలహీనతలన్నీ కూడా బయటపడిపోతుంటాయి. ఆయాస పడుతుంటారు, దుఃఖపడుతుంటారు. నన్ను దేవుడు ఎందుకు ఇలా ఉంచాడే, నన్ను దేవుడు తన సన్నిధి ఎందుకు తీసుకోడని వారు కూడా ఏం చేస్తారు, దేవుణ్ణి ప్రార్థిస్తుంటారు. కనుక మరణము అందరికీ సంప్రాప్తమైంది. మరణించిన వాడు ఎవరు ఉన్నాడు భూమి మీద? ఎవరు లేడు. మరణించి మరలా తిరిగి లేచిన వారు ఎవరు ఉన్నారా? ఒక యేసుక్రీస్తు వారే మరణించి నీ నా పాపముల కొరకు ప్రాణం పెట్టి మూడో దినం తిరిగి లేచిన సజీవుడైన యేసయ్య. కాబట్టి ఆయన యందు మనము విశ్వసించాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
కావున లూకా సువార్త 24, లూకా సువార్త 24:1 చదవండి.
ఆదివారం తెల్లవారుచుండగా ఆ స్త్రీలు తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములను తీసుకొని సమాధికి వచ్చి సమాధి ముందర ఉండిన రాయి దొర్లింపబడిన చూచి లోపలికి వెళ్ళిరి. కానీ ప్రభువైన యేసు దేహము వారికి కనబడలేదు. ఇందును గూర్చి వారికి ఏమీ తోచకుండగా ప్రకాశమానమైన వస్త్రము ధరించిన ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలబడిరి. వారు భయపడి ముఖములను నేలమోపి ఉండగా,
వారు భయపడి ముఖమును నేల మోపి ఉండగా,
వీరు సజీవుడైన వారిని మీరెందుకు మృతులలో వెతుకుతున్నారు?
మీరు సజీవుడైన వారిని మీరు ఎందుకు మృతుల్లో వెతుకుతున్నారు?
ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు.
ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు.
ఆయన ఇంకా గలిలయలో ఉన్నప్పుడు మనిషి కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినమున లేపవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకున్నాడు మీరు వారితో అనిరి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమని చెప్తున్నారు దేవదూతలు? వాళ్ళు సమాధి ముందర ఉండిన రాయి దొర్లింపబడి ఉండడం చూసి లోపలికి వెళ్ళారు, కానీ ప్రభు అయిన యేసుదేవు వారికి కనపడలేదు. ఇందును గురించి వారికి ఏమీ తోచకుండగా ప్రకాశమానమైన వస్త్రము ధరించిన ఇద్దరు మనుషులు వారి యొద్ద ఉండ నిలబడి వారు భయపడిపోయారు. ముఖములో నేల మోపి ఉండగా, మీరు సజీవుడైన వారిని మీరు ఎందుకు వెతుకుతున్నారు? ఆయన మరణమును జయించాడు, సమాధిని ఓడించాడు, మృత్యువును జయించాడు, సైతాన్ని ఓడించాడు, కాళ్ళ కింద శీఘ్రంగా చితకదొక్కాడు. ఆయన మరణమును బంధింపలేదు. కానీ ఆయన మరణించినా గాని, ఆయన సమాధిలో 3 దినాలు ఉండినా గాని సమాధిలో లేడు. ఆయన మూడో దినం తిరిగి లేచాడు. ఆయన చెప్పింది చేశాడు. నేను చనిపోతాను, మరలా మూడో దినంలో నేను తిరిగి లేస్తానన్నాడు. ఆయన తిరిగి లేచాడు. ఆయన శరీరుడు, ససశరీరుడు కాబట్టి ఆయనలో ఏ పాపం లేదు కాబట్టి ఆయన సజీవుడు దేవుడు. అందుకని ఆయన ఆరాధనకి ఏకుడు, స్తుతికి పాత్రుడు, స్తోత్రార్హుడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
యేసయ్య నామమునకు మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
హోషేయ 13 అధ్యాయము 4వ వచనం. హోషేయ 13:4.
మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినది మొదలుకొని
మీరు ఐగుప్తు దేశం నుంచి వచ్చినది మొదలుకొని
యెహోవానగు నేనే నీ దేవుడను,
యెహోవాను నేనే మీ దేవుడను,
నన్ను తప్ప నీవు ఏ దేవుని ఎరుగవు,
నన్ను తప్ప మరి ఏ దేవుడును ఎరుగవు,
నేను తప్ప రక్షకుడు లేడు.
నేను తప్ప రక్షకుడును ఎవడు లేడు.
మహా ఎండ కాలిన అరణ్యములో నిన్ను స్నేహించువాడు నేనే.
మహా ఎండ కాలిన అరణ్యములో
తర్వాత
అయినను పాతాళ వశములో నుండి నేను వారిని విమోచింతును, మృత్యువు నుండి వారిని రక్షింతును.
నేను వారిని విమోచింతును, మృత్యువు నుండి వారిని రక్షింతును. ఓ మరణమా నీ ముల్లెక్కడా?
ఓ మరణమా, నీ విజయం ఎక్కడా?
ఓ మరణమా నీ ముల్లెక్కడా?
ఓ మరణమా, నీ ముళ్ళెక్కడా?
పశ్చాత్తాపము పుట్టదు.
నాకు పుట్టదు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఓ మరణమా, నీ విజయం ఎక్కడా? ఓ మరణమా, నీ ముళ్ళు ఎక్కడంటే దేవుని దగ్గరే ఉంది. మరణమైనా జీవించాలన్నా బ్రతకాలన్నమా నీ విజయం ఎక్కడా? ఓ మరణమా, నీ ముళ్ళు ఎక్కడంటే మరణము దేవుని వశములో ఉన్నది. మరణము దేవుని వశములో ఉంది.
దేవుడి వశంలో తప్ప ఎవరి వశంలో లేదు. ఆయన నశింపచేయుటకును జీవింపచేయుటకు ఆయనకు అధికారం ఉంది. కాబట్టి మరణము పాతాళంలో నుంచి మరణించకుండా పాతాళ వశంలో నుంచి వారిని విమోచింతును, మృత్యువు నుండి వారిని రక్షిస్తానంటున్నాడు దేవుడు. దేవుడు ఏం చేస్తాడు? పాతాళంలో దిగిపోకుండా నేను రక్షిస్తాను, వాళ్ళని మృత్యువు నుండి కూడా నేను రక్షిస్తానని దేవుడు స్పష్టంగా మనకి హెచ్చరిక చేస్తున్నాడు దేవుడు. ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా? ఓ మరణమా నీ విజయం ఎక్కడంటే దేవునిలో ఉంది. మరణము మరణమైనా మరణము ముళ్ళైనా విజయమైనా దేవునిలో ఉంది. అంతేగాని నువ్వు మరణించు, నువ్వు చనిపోతావు అని నరుడు దూషిస్తే భయపడేందుకు? చాలా మంది భయపడుతుంటారు. నువ్వు మరణిస్తావు, నువ్వు అదే అని నోటి ద్వారా వ్యర్థమైన మాట పలుకుతుంటారు. వాటికి భయపడక పనిలేదు. నరుడి యొక్క నోటి మాటలకు దూషణలకు భయపడ పనిలేదు. అందుకనే మరణం యొక్క వశము దేవుని వశంలో ఉంది. మరణం యొక్క వశము దేవుని చేతిలో ఉంది. కాబట్టి దేవునికే మనం భయపడే. పాతాళం నుంచి తప్పిస్తాడు, పాతాళం నుంచి తప్పిస్తాడు. తర్వాత మృత్యువు నుండి
వశంలో నుండి నేను వారిని విమోచింతును.
పాతాళ వశంలో నేను విమోచిస్తాను, మృత్యువు నుండి వారిని రక్షిస్తాను. ఓ మరణమా నీ విజయం ఎక్కడంటే నీ ముళ్ళు ఎక్కడంటే దేవునిలో ఉంది.
ఓ మరణమా నీ విజయం ఎక్కడా?
ముళ్ళు పాపము ముళ్ళు ఎక్కడుంది? దేవునిలో ఉంది. అందుకని పాపము చేయకూడదు, ఆజ్ఞ అతిక్రమించకూడదు. పాపం వల్ల వచ్చే జీతం ఏంటి? మరణము. పాపం వల్ల వచ్చే జీతం మరలా రోగము. అందుకని పాపము చేయకుండా జాగ్రత్త పడాలి, ఆజ్ఞ అతిక్రమించకూడదు. మరణం యొక్క ముళ్ళు, మరణం యొక్క విజయం ఎవరి వశంలో ఉందంటే దేవుని వశంలో ఉంది. యేసు ప్రభు వారు నీ నా పాపముల కొరకు ప్రాణం పెట్టి మూడో దినం తిరిగి లేచినాడు. ఆయన మరణమును బంధించలేదు కానీ, సమాధి బంధించలేదు కానీ, మృత్యు బంధించలేదు. సమాధిని జయించాడు, మృత్యువుని జయించాడు, లోకాన్ని జయించిన జయశీలి. ఆయన నామమునకే, యేసయ్య నామమునకే మహిమ కలుగును గాక.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. తర్వాత 1 కొరింథీయులు 15వ అధ్యాయము 55. 1 కొరింథీ 15వ అధ్యాయము 55.
ఓ మరణమా నీ విజయం ఎక్కడా?
ఓ మరణమా నీ విజయం ఎక్కడా?
ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా?
ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా?
మరణం ముళ్ళు పాపము, పాపముకున్న బలం ధర్మశాస్త్రమే.
మరణపు ముళ్ళు పాపము, పాపమునకు ఉన్న బలమైంది ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రం అంటే పరిశుద్ధమైన గ్రంథము. ధర్మశాస్త్రానికి విధులు పాటించాలి, కట్టడలు పాటించాలి. ఓ మరణమా, ఓ మరణమా నీ విజయం ఎక్కడంటే, ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడంటే అది దేవుని వశంలో ఉంది. కాబట్టి పాపమునకున్న పాపం ఎంతో బలమైంది కాబట్టి పాపం చేయకుండా, పాపం చేసి మరణము తెచ్చుకోకుండా లేని ఈ లోకంలో ఎవరైనా ఉన్నారా? పాపం వల్ల రోగం తెచ్చుకొని, ఎన్నో బలహీనతలు తెచ్చుకొని మధ్యలోనే ఆయుష్కాలము నిండక ముందే ఎంతమందో ఈ లోకాన్ని విడిచిపెట్టిపోయారు. అందుకని పాపము భయంకరమైంది కాబట్టి పాపము చేయకూడదు. ఆయన మరణపు ముళ్ళు ఆయన చేతిలో ఉన్నది, ఆయన వశంలో ఉంది కాబట్టి పాతాళము తప్పిస్తాడు, మరణమే తప్పిస్తాడు. కాబట్టి ఆయన దగ్గరే మరణపు ముళ్ళు ఉంది, ఆయన దగ్గరే విజయం ఉంది, మరణపు విజయం ఉంది. కాబట్టి మరణాన్ని తప్పించగల సామర్థ్యుడు గొప్ప దేవుడు యేసయ్య. హల్లెలూయా. అందుకని ఒక్కొక్కరు ఏం చేస్తారు? తమంతట తామే మరణం తెచ్చుకుంటారు, తమ ప్రవర్తన ద్వారా మరణం తెచ్చుకుంటారు, తమ నోటి మాటల ద్వారా మరణం, తమంతట తామే మరణం తెచ్చుకుని ఉంటారు ప్రవర్తన ద్వారా. కాబట్టి మరణాన్ని మనం తప్పించుకోవాలి. జ్ఞానం కలిగి మనం ఏం చేయాలి? ఆ మరణాన్ని మనము తప్పించుకోవాలి. అందరూ మరణిస్తారు. ఎప్పుడు దేవుడు నియమించిన ఆయుష్కాలం అంతా కూడా మనము ఈ భూమి మీద నివసిస్తాం, జీవిస్తాం, మనం ప్రయాసపడతాం. కాబట్టి అందరికీ మరణము ప్రాప్తించింది. కాబట్టి మరణం యొక్క ముళ్ళు, మరణం యొక్క విజయము దేవుని చేతిలో ఉంది. కాబట్టి కొన్ని మూడు విషయాలు మనం మాట్లాడుకొని త్వర త్వరగా మనం ముగించుకుందాం. సామెతలు 16:25 వచనము. సామెతలు 16:25 వచనము.
ఒకని మార్గము వాని దృష్టికి యథార్థము కనబడను, యథార్థముగా కనబడను, అయినను తుదకు అది మరణముకు చేరును.
ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడును, తుదకు అది మరణమునకు దారితీయును. చూడండి, ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడును, అయినను తుదకు అది ఏమైంది? మరణానికి దారి తీసింది. ఒకని మార్గము వాని దృష్టికి యథార్థంగా కనబడవచ్చు. నాలో ఏ పాపం లేదు, నేను యథార్థంగానే ఉంటాను, నీతిగానే ఉంటాను, భక్తిగానే ఉంటాను, నేను నమ్మకంగా ఉంటానని వాడు ఏం చేస్తాడు? నా మార్గము నా ఆలోచన అని నడుచుకుంటానే ఉంటాడు. కాబట్టి పాపము ఉన్నంత వరకు కూడా, పాపం ఉన్నంత వరకు కూడా ఎవరు కూడా దేవుని వైపు చూడలేరు. తుదకు అది ఏమంది? మరణమునకు దారి తీసింది. కాబట్టి పాపమును తీసివేయడం కొరకు యేసుక్రీస్తు ఈ లోకానికి 2023 సంవత్సరాల పూర్వమే ఈ లోకానికి వచ్చిన సర్వాధికారి, సర్వజ్ఞుడు, గొప్ప దేవుడు. హల్లెలూయా. యేసయ్య నామమునకు మహిమ కలుగును గాక. అందుకని యథార్థంగా మనం ప్రవర్తించాలి. యథార్థవంతులకి ఏ మేలు చేయక మానడు. అందుకని ఆయన సత్యము, జీవము, మార్గమే ఉన్నాడు. మనము ఒక మార్గాన్ని మనం కనిపెట్టాలి, ఆ మార్గంలో మనం నడుచుకోవాలి. ఈ మార్గంలో నడుచుకుంటే మనకి క్షేమమా, ఈ మార్గంలో నడుచుకుంటే మనకి కీడా, ఈ మార్గంలో నడుచుకుంటే నష్టం అనేది మనం తెలుసుకోవాలి ప్రియ దేవుని బిడ్డ. కాబట్టి యేసుక్రీస్తు ఆయన సత్యము, జీవము, మార్గమే ఉన్నాడు. కాబట్టి ఆయన మార్గంలో నడుచుకుంటే యుగయుగాలు జీవమే, యుగయుగాలు ఆయనకి, యుగయుగాలు ఆయన మార్గంలో నడుచుకుంటే యుగయుగాలు ఆనందము, సంతోషమే. కాబట్టి ఆయన మార్గంలో మనం నడుచుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అంతేగాని నా ఇష్టం, నా మార్గం, నేను ఇదే మార్గంలో పోతానంటే తొలగాదు ఏమైందంటే మరణానికి దారి తీసింది. ప్రియ దేవుని బిడ్డ, తెలుసుకోవాలి. యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి సువార్తను ప్రకటిస్తూ నేనే సత్యమును జీవ మార్గమన్నాడు. నా ద్వారా తప్ప నా మార్గం తప్ప ఏదో మార్గంలో నువ్వు వెళ్ళినా కానీ అది పాతాళమునకు నువ్వు పాతాళము దిగజారజేనని దేవుడు స్పష్టంగా తెలియపరుస్తున్నాడు ప్రియబిడ్డ. కాబట్టి మనము సత్యము జీవ మార్గంలో కనిపెట్టుకుని ఆ మార్గంలో మనం నడుచుకోవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
రెండవ అంశం కాడికి వెళ్దాం. సామెతలు 21:6.
అబద్ధములాడి ధనము సంపాదించుకొనుట,
అబద్ధములాడి ధనమును సంపాదించుకునుట ఊపిరితో చాటి,
ఊపిరితో సాటి దానిని కోరువారు మరణము కోరుకుందరు.
దానిని కోరువాడు మరణమును కోరుకుందరు.
భక్తిహీనులు
చూడండి, అబద్ధములాడి ధనమును సంపాదించుకున్నాడు ఊపిరితో సాటి, దానిని కోరువాడు మరణాన్ని కోరుకుంటారు. దేవుడు ఏమైనా మరణాన్ని తీసుకొస్తున్నాడా? దేవుని మరణం తప్పించుట ఆయన వశంలో ఉందని కీర్తన అధ్యాయంలో ఉంది. ఆయన మరణం తప్పిస్తాడు. నీతిగాను న్యాయంగాను యథార్థంగాను మంచిగాను మనం జీవించినంత కాలం కూడా మంచిగా మనం జీవించాలి. ఇక్కడ సామెతలు, సొలొమోను సామెతల ద్వారా దేవుడు వాక్యం ద్వారా బయలుపరిచాడు. ఏమని? అబద్ధములాడి ధనమును సంపాదించుకున్నట ఊపిరితో చాటి,
దాన్ని కోరువారు.
దానిని కోరువారు మరణాన్ని కోరుతారు. అబద్ధములాడి ధనమును మనం ఎప్పుడు కూడా మనం ధనాన్ని సంపాదించకూడదు. అబద్ధములాడి ధనమును మనము సంపాదించకూడదు. కాబట్టి యథార్థంగా మనం సంపాదించుకోవాలి, నీతిగాను న్యాయంగాను సంపాదించుకోవాలి, యథార్థంగా మనం బ్రతకాలి. బ్రతికినన్నాళ్ళు కూడా దేవుడు ఆయుష్కాలం 70 సంవత్సరాలు ఇచ్చాడు. ఆ 70 సంవత్సరాలు బ్రతికినన్నాళ్ళు కూడా ఎలా ఉండాలి? యథార్థంగానే న్యాయంగానే మనం బ్రతకాలి. మరి మరణం ఎందుకు వస్తుంది ఇక్కడ? దేవుడు మరణం తప్పించడానికి అవశ్యం అన్నాడు కదా, మరణం తప్పిస్తాడు కదా దేవుడు. ఆయుష్కాలం అంతా కూడా దేవుడు నడిపిస్తాడు కదా. ఇక్కడ తనంతట తానే పాపం తెచ్చుకొని మరణిస్తున్నాడు. ఎలాగా? అబద్ధములాడి ధనమును సంపాదించుకొని అది ఊపిరితో సాటి, ఊపిరి తన ఊపిరి తానే పోగొట్టుకుంటాడు. ఈ లోకంలో ప్రియ దేవుని బిడ్డ ఎందరో ఈ లోకంలో ఉన్నారు. అబద్ధములాడి ధనము సంపాదించుకున్న లేరా? అక్రమంగా అన్యాయంగా ఆక్రమించుకొని ధనాన్ని సంపాదించుకున్న వారు లేరా? ఒకరి మీద ఒకరు తిరుగుబాటు చేసుకుని ఒకరి ప్రాణాన్ని ఒకరి ప్రాణం తీసుకున్న వారు లేరా? ఈ లోకంలో ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు, కోకొల్లలు ఉన్నారు. కాబట్టి మనం తెలుసుకోవాల్సిన జ్ఞానవాక్యం కాబట్టి మనం అబద్ధములాడి ధనమును మనము ఎప్పుడు కూడా మనం సంపాదించుకోకూడదు. ప్రియ బిడ్డ, నీతిగాను న్యాయముగాను నడుచుకో. ఎందుకంటే ఆయన నీతిమంతుడు, న్యాయవంతుడు. ఆయన కృప, ఆయన రాజ్యము నీతి న్యాయముతో నిండి ఉన్నది, కృపా సత్యంతో నిండి ఉన్నది. ఆయన సింహాసనం నీతి న్యాయముతో కలిగి ఉంది. కాబట్టి ఆయన దగ్గరికి చేరాలంటే యథార్థముగాను భయముతోను నీతితోను న్యాయముతోను మనం జీవించాలి ప్రియబిడ్డ. మరి మరణం అబద్ధములాడి ప్రాణాన్ని పోగొట్టుకున్న లేకుండా ఎంతమంది ఉన్నారు? దేవుడు ఆయుష్కాలం ఇచ్చిన ఆయుష్కాలం పోగొట్టుకోవట్లేదా? అయ్యో ఇతనికి ఏమైంది, మన మంచిగానే ఉంటున్నాడు కదా, ఏమైంది ఇతనికి, ఇంతలో కొంతలో చూసి అంతలో ఇలా అయిపోయింది అనేది అనుకుంటారు, ఆశ్చర్యపోతుంటారు కదా. దేవునికి తెలుసు. కాబట్టి మరణాన్ని తాను అబద్ధములాడి తన ప్రాణాన్ని తన ఊపిరిని తానే పోగొట్టుకుంటాడు. హల్లెలూయా. కాబట్టి మనము ఒకటి యేసయ్య మార్గంలో మనం నడుచుకున్నప్పుడు ఏ మరణం కూడా దారి తీయదు. రెండోది, అబద్ధములాడి ధనమును సంపాదించుకోకూడదు. అబద్ధములాడి సంపాదించుకుంటే ఊపిరితో సరి, ఊపిరితో అంటే ఊపిరి పోగొట్టుకున్నట్టే. దాన్ని కోరువారు మరణాన్ని కోరుకుంటారు. కాబట్టి అబద్ధం ఎప్పుడు ఆడకూడదు. అబద్ధములాడి ధనమును సంపాదించుకుంటే అది ఒకనొకనప్పుడు అది విడవబడాల్సిందే. అబద్ధములాడి ధనము సంపాదించుకున్నాడు ఏమన్నాడంటే బైబిల్ గ్రంథంలో, తాను పెట్టని గుడ్లని పొదుగు కౌజు పిట్టవలే ఉంటానని దేవుడు వాక్యం సెలవిస్తుంది ప్రియబిడ్డ. కాబట్టి అబద్ధములాడి మనము ధనము సంపాదించకూడదు. ఎందుకు అబద్ధాలాడి మనం ధనం సంపాదించుకోవాలి? యథార్థంగా కష్టపడి పనిచేసుకో, యథార్థంగా మాట్లాడు, నీతిగా న్యాయంగా నడుచుకో. అబద్ధాలాడి సంపాదించుకునే సంపాదన అంట మరలా నోటి నన్ను మట్టితో నింపుతాడంట. మట్టి అంటే ఏంది? బూడిద. బూడిద అంటే ఏంది? టాబ్లెట్లు మింగిస్తూ ఉంటాడు. అబద్ధములాడి ధనమును ఎప్పుడు కూడా సంపాదించుకోకూడదు. అది మట్టిని, నీ నోరును మట్టితో నింపుతానని దేవుడు వాక్యం స్పష్టంగా తెలియపరుస్తున్నాడు ప్రియబిడ్డ. దేవుడు అనాది కాల ప్రణాళికలో జరగబోయేది, జరిగేది అన్ని కూడా భూతకాల, వర్తమాన, భవిష్యత్ కాలంలో ఉండే కూడా దేవుడు ఏం చేశాడంటే తన యొక్క పరిశుద్ధాత్మ ఆవేశం ద్వారా ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో 66 పుస్తకాలు కూడా లిఖించబడాయి. ఈ ప్రాముఖ్యమైన హెచ్చరించేయి, సరిచేసేయి, బాగు చేసే ప్రియ దేవుని బిడ్డలారా. హల్లెలూయా. కాబట్టి మనం అబద్ధములాడి ఎప్పుడు కూడా ధనమును సంపాదించుకోకూడదు. అది సగప్రాయంలోనే విడిచిపెట్టబడవలసి ఉంటుంది. ఇప్పుడైతే నాకు పర్వాలేదులే, నేను బాగానే ఉన్నాను, నన్ను ఎవరు చూడలేదు అనుకోవచ్చు. ఆయన ఆకాశంలో ఉన్నాడు, భూమి పైన మనం ఉన్నాం. ఆయన సమస్తమును చూస్తున్నాడు. నువ్వు నడుచుట, నువ్వు నడుచుట, నువ్వు లేచుట, నువ్వు రాత్రి నడుచుట, నువ్వు రాత్రి ఏం చేస్తున్నావో, నువ్వు పగలేం చేస్తున్నావో, ఆయన నేనేం చేస్తున్నాను, నువ్వేం చేస్తున్నావో దేవుడు చూస్తూనే ఉంటాడు ప్రియబిడ్డ. జాగ్రత్త. ఎందుకంటే దేవుని ఉగ్రత, దేవుడు రోషము కలిగిన దేవుడు, పౌరుషము కలిగిన దేవుడు. అన్యాయం చేయవాడిని అన్యాయం చేయనీడు, ప్రతీకారం చేస్తాడు దేవుడు. దేవుని ఉగ్రత తలలపైకి పెళ్ళిని దిగిపోయింది. అందుకని అన్యాయం చేయవారు దేవుని రాజ్యంలో ప్రవేశించరు. కాబట్టి మనం నీతిగాను న్యాయంగా నడుచుకొని నీతిమంతుల యొక్క రాజ్యంలో మనం అందరం ప్రవేశించాలని ఆయన యొక్క అభిలాష, ఆయన యొక్క కోరిక. కాబట్టి మనము నీతిగాను న్యాయంగాను నీతిమంతులు పోయే మార్గంలో మనం పోదాం. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు సత్యము జీవ మార్గంలో పోదాం, యథార్థంగా నడుచుకుందాం, న్యాయంగా సంపాదించుకుందాం. హల్లెలూయా.
హల్లెలూయా.
చివరిగా మూడవ అంశము సామెతలు 8:36. సామెతలు 8:36.
నన్ను కనుగొనువాడు తనకే హాని చేసుకును.
నన్ను కనుగొనని వాడు తనకే హాని చేసుకును.
నా యందు అసహ్యపడు వారందరూ మరణము స్నేహించుదురు.
నా యందు అసహ్యపడు వారందరూ మరణమును స్నేహిస్తారు.
స్నేహించుదురు.
చూడు, నా యందు అసహ్యపడు వారందరూ కూడా యేసు ప్రభు వారు యందు అసహ్యపడకూడదు. ఆయన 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 సజీవుడు, సశరీరుడుగా ఈ లోకానికి వచ్చాడు. పరమను విడిచి, ఆకాశం నుంచి అత్యున్నత సింహాసనం విడిచి, దేవదూతలు నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడని పొగడబడుతూ అదంతా మహిమను విడిచి ఈ లోకానికి ఎందుకు వచ్చాడు తెలుసా? సమస్తమును ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను రక్షిస్తానని ఈ లోకానికి వచ్చిన సర్వంతర్యామి సర్వాధికారి, సర్వ సృష్టికి సర్వాధికారి అనుకున్నది. కాబట్టి ఆయన యందు మనం ఏం చేయాలి? అసహ్యపడకూడదు. ఆయన యందు మనం ఏం ఉండాలి? ఇష్టంగా ఉండాలి. ఆయన యందు అసహ్యపడే వారందరూ కూడా మరణాన్ని స్నేహిస్తారు. అందుకని ప్రసిద్ధి నొందిన రాజులు ఏమైపోయారు? ప్రసిద్ధి నొందిన రాజులు ఏమైపోయారు?
దేవుని యందు అసహ్యపడ్డారు. ఆయన మార్గంలో ఇజ్రాయెల్ ప్రజలు నడుచుకున్నప్పుడు, ఆయన మార్గంలో నడుచుకున్నప్పుడు ఆ మార్గాన్ని పోనీయకుండా అడ్డు తగిలారు. బాషాను రాజైన ఓగును, ప్రసిద్ధి నొందిన రాజు అమోరీయుల రాజైన సీహోనును, ప్రసిద్ధి నొందిన రాజు ప్రియ దేవుని బిడ్డ, వీరు ఇజ్రాయెల్ ప్రజలకు అడ్డు తగులుతా ఉండేవాడు. ఎప్పుడు కూడా అడ్డుగా మాట్లాడుతూ ఉండేవాడు, ఎప్పుడుగా అబద్ధ సాక్ష్యాలు పలుకుతూ ఉండేవాడు. వీళ్ళు ప్రసిద్ధి నొందిన రాజులో ఏం చేశాడు దేవుడు? చంపేసేసాడు. హల్లెలూయా. అందుకని రాజులు సైతం కూడా దేవుడు గద్దించేశాడు. నీవు నేను ఎంత ప్రసిద్ధి నొందిన రాజులనే, అమోరీయుల రాజులు, బాషాను రాజైన ఓగును ఏం చేశాడు? దేవునికి, ఇజ్రాయెల్ ప్రజలకి, దేవుని పిల్లలకి ఎప్పుడు కూడా మార్గంలో నడుచుకున్నప్పుడు అన్ని అడ్డుగా వస్తున్నప్పుడు వారిని ఏం చేశాడు? వారికి అడ్డుగా వస్తున్నారు కాబట్టి దేవుడు ఏం చేశాడు? వారిని అడ్డుపడను తొలగించాడు. హల్లెలూయా. ప్రసిద్ధి నొందిన రాజుని అర్థం చేస్తే మనం, నీవు నేను ఏ పాటి వాడు? ఆయన ఏర్పరచుకున్న దాసులు, ఆయన ఏర్పరచుకున్న బిడ్డలు, యేసు రక్తంలో కడగబడిన బిడ్డలకి విరోధంగా ఏది కూడా రూపించబడిన ఆయుధం ఏది కూడా వర్ధిల్లదు. కాబట్టి మనం ఏం చేయాలి? ఆయన యందు మనం అసహ్యపడకూడదు. ఆయన ప్రేమించు, నన్ను ప్రేమించు, నేను నిన్ను ఎంతగానో ప్రేమించాను ప్రియబిడ్డ, నీ యందు నాకు ఎంతో ప్రేమ ఉంది, నీ యందు నాకు అసహ్యం లేదు. నువ్వు ఆజ్ఞ తప్పావు, 10 ఆజ్ఞలో ఒక ఆజ్ఞ నువ్వు తప్పావు. ఆకాశం ఉంది కానీ, భూమి ఉంది కానీ, భూమి కింద నీడ ఉంది కానీ దేనిని నువ్వు చేసుకోకూడదు, దేని రూపం చేసుకోకూడదు, నువ్వు సాగిలపడకూడదని దేవుడు 10 ఆజ్ఞలో ఒక ఆజ్ఞ దేవుడు మనకి హెచ్చరించాడు సర్వ సృష్టికి. నువ్వు నేను కూడా అలాగనే చేశాం. తెలియక చేసిన దానికంటే మనకు క్షమాపణ ఉంది, మనకు క్షమించాడు. తెలియక చేసిన దానికి క్షమాపణ, తెలిసి చేసిన క్షమాపణ లేదు. కాబట్టి మనము ఆజ్ఞ అతిక్రమించే పాపం ఒప్పుకున్న పాపం క్షమించాడు దేవుడు, మనకి నీతికి వారసులుగా చేశాడు. అందుకని ప్రయాసపడుతున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను, మిమ్మల్ని రక్షిస్తాను అని దేవుడు స్పష్టంగా తెలియపరుస్తున్నాడు. కాబట్టి మనము ఆయన యందు అసహ్యపడకూడదు. కాబట్టి ఆయన ఆజ్ఞలో కట్టలు ఎలా ఉంటాయంటే నీతిగా న్యాయంగా ఉంటాయి కాబట్టి అవి బలంగా ఉంటాయి, అవి యథార్థంగా ఉంటాయి, అవి ఎంతో బాధాకరంగా ఉంటాయి. కాబట్టి వాటిని చేయక వీటిని చేయక వాటిని మానుకుంటారు. కాబట్టి వాటిని మానక వీటిని చేయను. ఎందుకని అవి చేయడానికి సులువుగా ఉంటాయి ఈ లోకంలో, ఆ క్రియలు చేయడానికి సులువుగానే ఉంటాయి. కానీ ఈ యొక్క దేవుడు చెప్పిన మాటలు ఈ చేయాలంటే ఎంతో కష్టంగా ఉంటాయి. కాబట్టి అందుకని దేవుని ఎదుగు రాలేకపోతున్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఈ రోజు దేవుడు నిన్నే పిలుస్తున్నాడు. నువ్వు యథార్థమైన మార్గంలో నడుచుకో, నువ్వు న్యాయంగా నడుచుకో, నువ్వు న్యాయంగా సంపాదించుకో, అబద్ధములాడి ధనమును సంపాదించుకోవద్దు. అది నీ ఊపిరితో సాటి నీ కుటుంబాన్ని శాపంతో పట్టి పీడించింది. కాబట్టి మనం యథార్థంగానే బ్రతుకుదాం, యథార్థంగా నడుచుకుందాం, ఆయనకి ఇష్టంగా ఉందాం. కాబట్టి నన్ను కనుగొనిన వాడు తనకే హాని చేసుకుంటాడు. ఇప్పుడు సేనాదయము, అనేక సేనాదయం పట్టినవాడు ఏం చేశాడు? తను తానే ఏం చేశాడు? తను తానే హాని చేసుకుంటాడు. తను తానే హాని చేసుకుంటూ రాళ్ళతో కొట్టుకుంటాడు. చివరికి దేవుడు వచ్చిన తర్వాత దేవుడు ఎదురు నిలబడ్డప్పుడు, అయ్యా సర్వోన్నతున్న దేవుని కుమారుడా నన్ను రక్షించాయని దేవుడి పాదాల దగ్గర పడ్డప్పుడు వాడిలో ఉన్న సైతాన్ని మొత్తం కూడా పోయి స్వస్థస్థితుడై దేవుని వెంబడించాడు. ప్రియబిడ్డ, హల్లెలూయా. తనకు తానే హాని చేసుకున్నవాడు కూడా దేవుడు ఏం చేశాడు? రక్షించాడు.
ఆయన్ని అసహించుకునే వారందరూ కూడా మరణాన్ని స్నేహిస్తారని వాక్యం సెలవిస్తున్న ప్రియబిడ్డ. కాబట్టి మనం ప్రేమిద్దాం, దేవుని ఆజ్ఞ ప్రేమిద్దాం, దేవుని దేవునిగా మనం ఆరాధిద్దాం, దేవునికి మహిమకరంగా మనం బ్రతుకుదాం. చివరగా 1 కొరింథీయులు 15:15, 50, 51.
సహోదరులారా, నేను చెప్పినది ఏమనగా, రక్తమాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొననేరవు.
సహోదరులారా, నేను చెప్పినది ఏమనగా, రక్తమాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనవు గాని,
కొననేరవు. క్షయత అక్షయతను స్వతంత్రించుకొనదు.
క్షయత అక్షయతను స్వతంత్రించు క్షయత అక్షయతను స్వతంత్రించుకొనదు.
కొనదు. ఇదిగో, మీకు ఒక మర్మము తెలుపుచున్నాను.
ఇదిగో, ఇదిగో నీకు ఒక మర్మము తెలియపరుస్తున్నాను.
మనమందరము నిద్రించుము గాని, నిమిషములో ఒక రెప్పపాటున కడబూర మోగగానే మనమందరము మార్పు పొందుదము.
మనమందరము నిద్రించము గాని, నిమిషములోనే కనురెప్పపాటున కడబూర మోగగానే మనమందరము మార్పు చెందుదము.
బూర మోగును.
బూర మోగును.
అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు.
అప్పుడు మృతులు అక్షయతగా లేపబడుదురు.
మనము మార్పు పొందుదము.
మనము మార్పు చెందుదము. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరైతే దేవుని విశ్వసించి యేసయ్యా నువ్వు నా రక్షకుడని ఎవరైతే దేవుని విశ్వసించి అంగీకరిస్తారో వారు ఏం చేస్తారో తెలుసా? కనురెప్ప పాటులో, ఆ బూర మోగంగానే కనురెప్ప పాటులో మార్పు చెందుతారు. అక్షయత క్షయత దేవుని రాజ్యంలో ప్రవేశించదు కానీ, రక్త మాంసం దేవుని రాజ్యంలో ప్రవేశించదు కానీ, ఎవరైతే నా యందు విశ్వసిస్తారో, ఎవరైతే నన్ను ప్రేమిస్తారో, ఎవరైతే నా మార్గంలో నడుచుకుంటారో, ఎవరైతే యథార్థంగా ప్రవర్తిస్తారో, ఎవరైతే నీతిగా న్యాయంగా ప్రవర్తిస్తారో వారు కనురెప్ప పాటులో దేవుని కనురెప్ప పాటులో మార్పు చెందుతారు. మృతులైన వారు ఏమైపోతారు? మృతులైన వారు మొదటగా లేపబడతారు.
లేపబడదురు.
భూమి మీద మనం ఉన్నప్పుడు, దేవుడు వచ్చిన రాకడలో మనం ఉన్నప్పుడు దేవుని విశ్వసించిన వారు ఏమైపోతారు? మార్పు చెందుతారు. కనురెప్ప పాటులో దేవునికి ఎదుర్కొంటాం. హల్లెలూయా. అందుకని మనం ఏ క్షణమైనా సరే మనం సిద్ధపాటు కలిగి ఉండాలి. దేవుని రాకడ అతి త్వరలో ఉన్నది. ఆయన రానే ఉన్నాడు. ఆయన మేఘములపై రానే ఉన్నాడు. మేఘములను వచ్చి రానే ఉన్నాడు. ఆయన అగ్ని రథాలు సిద్ధపరిచి ఉన్నాడు దేవుడు. ఆయన త్వరగా మేఘములపై రానే ఉన్న దేవుడు, సర్వశక్తిమంతుడు ఆయన. ఆయనకి అడ్డుగోడ ఏది లేదు. కాబట్టి ఆయన ఆజ్ఞ అతిక్రమించడమే పాపము. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఆజ్ఞ అతిక్రమించావేమో, ఇప్పుడే ఈ క్షణమందే నువ్వు నీ మనసునందు నువ్వు అంగీకరిస్తే, నువ్వు దేవుని విశ్వసిస్తే నువ్వు రక్షించబడతావు. నిత్యరాజ్యంలో వారసులుగా నువ్వు కూడా చేరబడతావు. ఇదే అనుకూల సమయము, ఇదే రక్షణ దినము. రేపటి దినము నీది కాదు. ఓ మరణమా, నీ ముళ్ళు ఎక్కడా? ఓ మరణమా, నీ విజయం ఎక్కడంటే, నిన్ను పాతాళంలో దిగిపోకుండా నిన్నేం చేస్తానంటే నేను రక్షిస్తానంటాడు. నిన్ను నువ్వు పాపములో పడిపోకుండా నిన్ను రక్షిస్తానంటాడు. నువ్వు పాపములో ఉండి మరణించి పాతాళంలో దిగి అగ్నిగుండంలో యాతన పడకుండా ఉండకుండా నేను నిన్ను రక్షిస్తాను, నేనే రక్షకుడిని, నేనే దేవుణ్ణి, నేనే గొప్ప దేవుడని ఆయన స్పష్టంగా తెలియపరుస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డారా, పాపము చేయొద్దు, పాపమును అసహించుకుందాం, చెడ్డవాటిని అసహించుకుందాం, యథార్థంగా నడుచుకుందాం, నీతిగా న్యాయంగా నీతిమంతులు పోయే మార్గంలో నడుచుకుందాం. యుగయుగాలు ఆయనతో మనం కలిసి సూర్యుని వలె మనం తేజరిల్లుదాం. దేవుని వాక్యం మనందరి హృదయంలో ఫలించి అభివృద్ధి పరచబడును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా హృదయపూర్వకంగా వందనాలు.